Hello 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 hello. ఓ ఎంత మ్యాసివ్గా ఉందో చూడండి ఇది. అయ్యి బాబోయ్, కొంచెం భయం వేస్తున్నదండి బాబు. ఇక్కడ కూర్చొని టీ తాగుతూ హాయిగా ట్రెజరీని చూసుకుంటూ ఎంజాయ్ చేయాలండి. ఇది చూడడానికి 800 మెట్లు అనమాట. మోనాస్ట్రీ అంటారు దీన్ని. ఇవాళ మధ్యలో కొంతసేపు అయితే వ్లాగ్ చేసే మూడ్ మొత్తం పోయింది. అందుకు ఇది ఒక ప్రపంచ వింత అయిందనమాట. హలో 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 hello, అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. ప్రపంచంలో ఉన్న 7 వింతల్లో ఒకటైన పెట్రాకి వచ్చాం మనం. వెనకాల చూస్తున్నారు కదా Petra. ఇది లాస్ట్ వీడియోలో వాడి రమ్లో ట్రైన్ మీద అటాక్ చేశారు కదా మన్ని. సో అది యాక్చువల్లీ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అది నిజమైన అటాక్ కాదు. 1916లోని అరబ్బులు రివోల్ట్ చేశారనమాట జార్డన్లో. సో దాన్ని ఎనాక్ట్ చేస్తూ వీళ్ళు చేశారనమాట. కానీ చాలా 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 రియలిస్టిక్గా ఉంది. అప్పుడేమో ఇచ్చేసాక hello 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 bye bye. 1916లోని అరబ్బులు రివోల్ట్ చేశారనమాట. ఆ రివోల్ట్ని ఎనాక్ట్ చేస్తూ చేశారు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే వెనకాతల ఉన్న బ్యాక్గ్రౌండ్లో ఉన్న జనాల తాలూకు మాటలు, నవ్వులు ఇవన్నీ చూసి తెలిసి ఉంటుంది. కానీ ఒకవేళ తెలియకపోతే అది జస్ట్ ఒక యాక్ట్ అనమాట. ఇప్పుడేమో మనం వాడిరమ్ నుంచి ఇక్కడికి వచ్చాము. మధ్యలో వ్యూస్ అయితే భలే ఉన్నాయి, రోడ్లు ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు 2-3 సీన్లు చూపెడతా చూడండి. ఇప్పుడు ఇది Petra మంది. Petra అనేది ఒక పురాతన కాలమైన నగరం అనమాట. దాని గురించి మీకు లోపలికి వెళ్ళాక చెప్తాను. Petra చూపిస్తాను అంటే అందరూ చూడండి మీకు ఒక్కడిది ఉంది, ఇక్కడిది ఉంది, ఇక్కడిది ఉంది అని చూపెడతారు. కానీ ఈ వీడియో చాలా వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే నా స్టైల్లో నేను మీలో చాలా మందికి తెలియని ఫ్యాక్ట్స్, కొన్ని నిజాలు చెప్తాను నేను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ఓ లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఉంటే మాత్రం హైప్ చేయండి, నాకు చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా let's go. ఇక్కడ కొండ మధ్యలో చూస్తున్నారు కదా కార్వింగ్, అదేమో యాక్చువల్లీ టూమ్స్. అవి టూమ్స్ అంటే సమాధులు. బేసిక్గా ఇప్పుడు ఫస్ట్ సెంచరీ ఏడీలో కట్టిన సమాధులు. దాన్ని కట్టడం అనలేదు చూసారా, నేను కార్వ్ చేసినవి అన్నాను. ఎందుకు అనేది తర్వాత చెప్తా మీకు. ఇదేదో ఏనుగులాగా ఉంది మొహం, రెండు గుడ్లు వేసుకు చూస్తున్నాయి ఇవి. అక్కడ లోపల ఒక టన్నెల్ కనిపిస్తున్నది కదా, అది యాక్చువల్లీ మ్యాన్ మేడ్ టన్నెల్ అండి. ఫస్ట్ సెంచరీ బీసీలో కట్టిన టన్నెల్ అది చూడండి. ఆ రోజుల్లోని అది కట్టారు, ఎందుకంటే ఫ్లడ్స్నేమో డైవర్ట్ చేయడానికి అనమాట. దీన్ని the sick అంటారనమాట. ఈ Petra నగరానికి అక్కడ ఒక ఆర్చ్ ఉండేదండి చూసారా, విరిగిపోయింది అక్కడ, అక్కడని అక్కడ ఇలాగ ఒక ఆర్చ్ ఉండేదట. అదేమో భూకంపంలో విరిగిపోయింది. ఇప్పుడు ఈ చిన్న వాగులోంచి వెళ్ళాలట మన ముందుకి. అక్కడే ఆగిపోయారండి. రండి రండి రండి.
ఈ వాగులోంచి అలా ముందుకెళ్తే అప్పుడు ఏదో వస్తుంది. ఏమిటి వస్తుంది అనేది నాకు తెలీదు, వెయిట్ చేసి చూద్దాం. వస్తూ ఉండండి, ఆగిపోకండి అలా. మీరు వస్తూ ఉంటే మీకు అన్నీ కనిపిస్తాయి. చూడండి ఇవి ఎంత పొడుగున్నాయో రాళ్ళు. రాళ్ళ మధ్యలోంచి ఇది న్యాచురల్గా ఫామ్ అయిన ఒక గార్జ్ట. గార్జ్ అంటే వాగు. ఓ ఎంత మ్యాసివ్గా ఉందో చూడండి ఇది. చాలా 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 పెద్దది ఇది. ఇక్కడ నుంచి చూస్తే పైకి చూడండి ఇలాగా. ఈ Petra అనేది ఏంటంటే చాలా పురాతనమైన నగరం. కాకపోతే కొన్ని సంవత్సరాలుగా ఏంటంటే అది ఎవ్వరికీ కనిపించకుండా దాచేశారు వీళ్ళు. దాచేశారు అంటే ఎవరిని రానివ్వలేదు, దాని ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరికి చూపెట్టలేదు, చాలా సీక్రెట్గా ఉంచారనమాట. ఎందుకంటే అది పాడైపోతుంది అనే ఉద్దేశంతో. Petra అనేది ఎప్పుడు కట్టారు అనేది ఎవరికి తెలియదు. కానీ ఫస్ట్ సెంచరీ ఏడీలో నెబాతియన్స్ ఉన్నప్పుడు మాత్రం దాన్ని చాలా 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 బాగా యూజ్ చేసుకునేవారు అనమాట. దాంట్లోని మొత్తం ఈ సిటీలోని చాలా ట్రేడ్లు ఇవన్నీ చాలా అయ్యేవారు. తర్వాత ఏమో రోమన్స్ ఏమో దీన్ని తీసేసుకున్నారు. రోమన్స్ వచ్చిన తర్వాత 4th సెంచరీలో ఒక ఎర్త్క్వేక్ వచ్చింది, భూకంపం. ఆ భూకంపం వచ్చినప్పుడు కొంతవరకు నాశనం అయిపోయింది. ఆ తర్వాత ట్రేడ్ రూట్ ఏమో సూయజ్ కెనాల్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఈ రూట్లోంచి వెళ్ళడం మానేశారట. దాంతో దీనికి ఎవరు పట్టించుకోవడం మానేసి అబాండన్ చేశారు. తర్వాత లోకల్స్ బెడూన్స్ ఏమో దీన్ని ఇచ్చేసేవారు, వాళ్ళే ఇక్కడ నివసించేవారు అనమాట. వాళ్ళేమో ఎవ్వరికీ కనిపించకుండా దీన్ని చాలా సీక్రెట్గా దాచారు. ఎప్పుడు 7th century 8th century నుంచి. ఆ తర్వాత 1812లో స్విస్ ఎక్స్ప్లోరర్ ఒక అతను యోహానెస్ బర్క్హార్ట్ అనే అతను దీన్ని కనిపెట్టాడు అనమాట. అతను కూడా ఏంటంటే ఒక మారువేషంలో అరబ్లాగా వచ్చి దీన్ని కనిపెట్టాడు ఇక్కడ ఉంది అని. ఆ తర్వాత ఆర్కియాలజికల్ వీళ్ళు వాళ్ళందరూ ఏంటంటే దీన్ని తవ్వకాలు చేసి తవ్వకాల్లోంచి ఇంకా చాలా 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 బయటపెట్టారు. అవన్నీ మనం చూడబోతున్నాం ఇప్పుడు. మీకు ఎడారిలో నగరం ఏమిటా అనుకుంటున్నారేమో. మామూలుగా నగరాలన్నీ ఎక్కడుంటాయి? ఓ నదొడ్డు, సోర్స్ ఆఫ్ వాటర్ ఉండాలి కదా. ఇక్కడ ఏంటంటే నీళ్ళు లేవు, అయినా సరే సముద్రం కూడా చాలా దూరంగా ఉంది. అయినా సరే ఇక్కడ వీళ్ళు నగరం కట్టుకున్నారంటే దానికి ఇక్కడ చూడండి వీళ్ళ ఇంజనీరింగ్. Petra సిటీలోనే ఏంటంటే వీళ్ళకి అంతా కూడా నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా లోపలేమో వెజిటేషన్ గ్రీన్ ఇవి అన్నీ పండించుకునేవారు. ఎక్కడి నుంచో నీళ్ళు ఇలా తెప్పించుకొని ఇలాంటి చిన్న చిన్న టనల్స్లో. ఈ సిక్ అనే గార్జ్లోంచి 1.2 కిలోమీటర్లు నడుచుకొని వస్తే ఇదిగో ఇది ట్రెజరీ అంటారనమాట. చూడండి ఎంత పెద్దది ఉందో ఇది, బ్యూటిఫుల్ అండి. ఊరికే అనలేదు దీన్ని ప్రపంచ వింతల్లో ఒకటి అని. దీని గురించి చుట్టూ చూసి మళ్ళీ మీకు చెప్తాను. ఆ విషయం విన్నాక మీరు అసలు నిజంగానే ప్రపంచ వింత ఎందుకు అయింది అనేది మీకు తెలుస్తుంది.
ఇండియానా జోన్స్ మ్యూజిక్ అండి అది. Indiana Jones and the Last Crusade ఆ సినిమా ఏమో ఇక్కడ ఈ ట్రెజరీలోనే మెయిన్గా తీశారనమాట. ఈ ట్రెజరీ అక్కడి నుంచే ఫేమస్ అయ్యింది. ఈ ట్రెజరీతో పాటు పెట్రాలోని ఆ సినిమా చాలా తీశారనమాట. అదే మనం కూడా ఇండియానా జోన్స్ లాగా ఫుట్ స్టెప్స్లో వెళ్తున్నట్టు. Harrison Ford, Sean Connery cinema అది. ఆ పైకి ఎక్కి ఆ పైనుంచి చూస్తే బాగుంటుందండి. ఇవన్నీ ఎక్కాలి అంత పైగా. సరే చూద్దాం పదండి, ట్రై చేద్దాం. ఆ పైకి ఎక్కాలంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. అది 20 జార్డన్, 10 జార్డన్ డినార్లు ఒక్కొక్కళ్ళకి. పదండి ఎక్కుదాం. ఇక్కడ నుంచి చూడండి, ఇది అలాగుంది, అంత స్టీప్గా ఉంది. మనం ఇలా పైకి ఎక్కి ఇక్కడికి ఎక్కాలి. ఇలాగా ఇలా పైకి ఎక్కితే ఇక్కడ చూడండి జార్డన్ ఫ్లాగ్ ఎగురుతూ ఉన్నది. దాని వెనకట్ల the treasury చూసారు ఎంత పెద్ద ఉందో. ఇక్కడ నుంచి ఆ కిందకి ఇలా పడుకొని చూడాలటండి, ఎందుకంటే అక్కడి నుంచి డైరెక్ట్గా కిందకి ఫ్లాట్ ఇలాగుందనమాట. చూద్దామా? అయ్యి బాబోయ్, కొంచెం భయం వేస్తున్నదండి బాబు. అమ్మ అమ్మ, నాకు అసలు హైట్స్ అంటే భయం అని తెలుసు కదా మీకు. ఎందుకు ఇలాంటి అడ్వెంచర్లు నేను చేస్తే చేశాను, కానీ మీరు మాత్రం చేయకండి అలాంటివి. అలాంటి పిచ్చి పనులు ఎప్పుడు చేయొద్దు. కొద్దిగా హాయిగా ఇక్కడికి రండి, పైనుంచి చూడండి. ఓకే, ఇక్కడ కూర్చొని టీ తాగుతూ హాయిగా ట్రెజరీని చూసుకుంటూ ఎంజాయ్ చేయాలండి. అసలు ట్రెజరీ అంటే ఏంటో తెలుసా మీకు? అది ట్రెజరీ అంటే అదేదో డబ్బులు ఇవన్నీ ఉంటాయి అనుకుంటున్నారేమో, అదేం లేదు. పూర్వకాలం యాక్చువల్లీ వాళ్ళు ఒరిజినల్ పర్పస్ ఏంటంటే అది టూమ్స్. టూమ్స్ అంటే తెలుసు కదా మీకు, సమాధులు. సో సమాధుల కోసమని కట్టారు. కాకపోతే వీళ్ళు అబాండన్ చేశారని చెప్పాను కదా 7th century తర్వాత. ఆ తర్వాత ఏంటంటే అక్కడ వాళ్ళు చాలామంది ఎక్కడానికి ట్రై చేశారు పైకి. మీకు కిందకి వెళ్ళి యాక్చువల్లీ ఎక్కడి నుంచి ఎక్కారు అనేది కూడా చూపెడతాను, అది మీకు ఎవ్వరు చెప్పరు, నేను ఒక్కడనే చెప్తున్నాను. ఎక్కడానికి ట్రై చేసి లోపల ఏవో చాలా చాలా నిధులు ఉన్నాయి అనుకున్నారనమాట. కానీ అక్కడేం నిధులు లేవు యాక్చువల్లీ. ఆ నిధులు ఉంటాయి అనే భ్రమతోని వీళ్ళు ఏంటంటే దానికి పేరు ట్రెజరీ అని పెట్టారనమాట. దానికి అరబిక్ పేరు కూడా అల్ ఖజానా తెలుసు కదా, ఖజానా అంటే తెలుసు కదా మీకు, అరబిక్ పేరు కూడా మీకు అదే పెట్టారు. దానికి కారణం ఏంటంటే ఒక అపోహ, లోపలేమో పెద్ద నిధి ఉంది అని, అంతే. ఈ పైకి 10 డినార్లు అయితే మాత్రం డెఫినెట్లీ వర్త్ అండి. మీకు దినార్ల గురించి ఈ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ చెప్తా, ఒక దినార్ ఎన్ని రూపాయలు అనేది. కిందకు వచ్చి చెప్తాను అన్నాను చూసారా, ఇది ట్రెజరీ కదా, ఈ పక్కన చిన్న చిన్న ఇవి ఉన్నాయి చూడండి, మార్క్స్ లాగా. ఓకే, ఇటువైపు ఉన్నాయి అండ్ అటువైపు కూడా సేమ్ సిమిలర్ ఇవి ఉంటాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఇటు కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో మొత్తం రెండు వైపులా ఉన్నాయి.
అవి ఏంటంటే పైకి ఎక్కి ఆ నిధులు ఉంటాయని చెప్పాను చూసారా పైన, ఆ నిధుల కోసం చాలామంది చాలా ప్రయత్నాల్లో భాగంగా ఇది కూడా ఏంటంటే అలాగే ఎక్కడానికి పెట్టినవి అనమాట. అందరూ చాలామంది ఏం చెప్తారంటే మీకు అది స్కాఫోల్డింగ్ అంటే బిల్డింగ్ ముందు ఇలా పెడతారు చూసారా కట్టినప్పుడు, దానికోసం కట్టేసి వదిలేశారు అని చాలామంది హిస్టారియన్స్ చెప్తారు మీకు. కానీ నేను చెప్తున్నాను అది అందుకు కట్టింది కాదు, ఎందుకంటే ఇక్కడ అలా స్కాఫోల్డింగ్ పెట్టాల్సిన అవసరమే లేదు, చెక్కిన బిల్డింగ్ కాబట్టి. ఈ ట్రెజరీ పక్కనే అక్కడ చూసారా, నాకైతే అది శంఖం చక్రంలా కనిపిస్తున్నదండి. శంఖం చక్రం నమో వెంకటేశ. మీరు నమో వెంకటేశ వీడియో చూసారా? ఆస్ట్రియాలోని చూపెట్టాను, ఆస్ట్రియాలో నమో వెంకటేశ షూటింగ్ స్పాట్లన్నీ చూపెట్టాను. అది కానీ చూడకపోతే నీకు లింక్ పెడుతున్నాను డిస్క్రిప్షన్లో కానీ ఇక్కడ కానీ, మీరు తప్పకుండా చూడండి. ఆ శంఖం చక్రం పక్కనే అవి చూసారా, అది నాకైతే మాత్రం అర్జునుడి రథంలా కనిపిస్తున్నదండి, కృష్ణుడు సారథిగా ఉన్న అర్జునుడి రథంలాగా. స్టార్టింగ్లో ఎవరికి తెలియని ఫ్యాక్ట్స్ చెప్తా అన్నాను, అది ఇది అది అనుకుంటారు, అది కాదు, ఇది ఓన్లీ నాకు కనిపించింది చెప్పాను అంతే. మీకు ఎలా కనిపిస్తే అలా ఊహించుకోవచ్చు వీటిని, కానీ మిగతావన్నీ మాత్రం ఫ్యాక్ట్స్. ఆ ట్రెజరీకి ఇటువైపు చూసారా ఈ చక్రాలు, ఇవన్నీ కూడా అవే బేసిక్గా అన్నీ సమాధులే. కాకపోతే చూడండి ఎంత బాగా చెక్కారు, ఇవన్నీ కట్టిన కట్టడాల్లాగే ఉన్నాయి కదా. ఇవన్నీ రాళ్ళలో చెక్కినవి లోపలికేమో గుహల్లాగా తవ్వారు అనమాట. కొంత తవ్వారు, కొంత న్యాచురల్గా ఫామ్ అయినవి. ఈ లోపలికి ఏమైనా కనిపిస్తుందేమో చూద్దాం పదండి. ఏమీ లేదు, చెత్త వేసి పెట్టారు, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ. ఇవాళకి ఇప్పుడు ఏంటంటే మనం వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇదే రూట్లో Petra బై నైట్ లైట్లలో చూస్తూ ఉంటా, ఎంత గొప్పగా ఉంటుందో తెలీదు. సో మీకైతే మంచి చూపెడతా, అది కూడా చూడండి. కానీ మనమేమో ఓన్లీ హాఫే చూసాం అన్నమాట పెట్రాలో. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ ట్రెజరీ ఉంది చూసారా, ఇదేమో ఫస్ట్ సెంచరీ ఏడీలో కట్టారు. ఇది ఆ టైంలో వాళ్ళకి ఏంటంటే రాజధాని నగరం కూడా అనమాట. సో ఆ టైంలో ఈ టూమ్స్ని కట్టారు, రాజుల తాలూకా సమాధులు ఇలాంటివి చాలా పెద్ద పెద్ద వాళ్ళ సమాధుల కోసం అనమాట. అది ఓన్లీ 1/4 హాఫ్ అయినట్టు. అది మనం ఇవాళ మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చాము. రేపు ఏంటంటే మనం వెనకాతల ఎంట్రన్స్ నుంచి ఎక్కడి వరకు అయితే వచ్చామో ఆపేసామో అక్కడి వరకు వచ్చి ఆ మిగతా ఇది చూస్తాం అనమాట.
Welcome, Desert Wonderland.
Come and hear this ancient tale. A people born from sand and dust. Their legacy stood the test of time in grace. Take this tale with you to tell, of wind and sand that
ఇవాళ మనం ఇంకో వైపు నుంచి వచ్చామండి. చూడండి, అటు నుంచి వచ్చాం మనం. అదేమో లిటిల్ Petra అంటారు దాన్ని. సో ఇక్కడ జనాలు తక్కువ ఉంటారు అండ్ అది మెయిన్ ఎంట్రన్స్ మనం నిన్న వచ్చింది. సో మనం ఇటు నుంచి ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళి కొంత చూసి మిగతా నిన్న చూడందంతా చూసేసుకుందాం. ఓకే పదండి. అది లిటిల్ Petra ఎంట్రన్స్. అండ్ ఇలా వచ్చామనుకోండి, ఇది యాక్చువల్లీ లిటిల్ Petra అనమాట. దీన్ని లిటిల్ Petra అంటారు. ఇక్కడ లిటిల్ Petra అనేది ఉంది కాబట్టి దాన్ని లిటిల్ Petra ఎంట్రన్స్ అన్నారనమాట. ఈ లిటిల్ Petra అనేది ఏంటంటే ఎంటర్టైన్మెంట్గా, నిన్న అక్కడ చూసాను చూసారా, అవన్నీ ఏంటంటే టూమ్స్ అవన్నీ. ఈ లిటిల్ Petra ఏంటంటే ఈ ఊర్లోని ఈ ఊరు వాళ్ళందరికీ, అదే Petra నగరం వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్కి ఇక్కడికి వచ్చేవారట. ఇక్కడ ఏది చూసినా సరే హ్యూజ్గా ఉందండి. అవన్నీ అసలు కట్టడాలు కాదు, కారు చేసినవి అంటే ఆ థాటే అసలు చాలా వింతగా ఉంది. మీకు ఈ సైజ్ తెలియడానికి ఏంటంటే నేను ఈ పైకి ఎక్కాను అనమాట. చూడండి, నేను ఇక్కడ ఉన్నాను, మీకు కనిపిస్తున్నదో లేదో. ఇక్కడ నుంచి చూసారా ఎంత పైకి ఉందో. ఇది ఓన్లీ కొంత పార్టే, ఇంకా అంత పైకి ఉంది. ఈ లోపల నుంచి ఏంటంటే మనకి లోపలికి తర్వాత అలాగ అటు నుంచి కూడా ఉందన్నమాట. కానీ ఈ లోపలికి వెళ్ళాలంటే అంత సేఫ్ కాదు, ఎందుకంటే ఆ ఎడ్జ్ నుంచి వెళ్ళాలి కాబట్టి దిగిపోతున్నాను కిందకి. ఇక్కడికి ఓన్లీ మీకు ఈ సైజ్ తెలియడానికి వచ్చి చూపెడుతున్నాను అనమాట. నేను ఇందాక చెప్పింది అస్సలు నమ్మొద్దు, ఎందుకంటే ఇటు నుంచి వెళ్తే వెళ్ళొచ్చు, కానీ 15 కిలోమీటర్ల ట్రెక్ ఉందట. నాకు ఆ విషయం తెలియదు. అందరేమో ఇటు నుంచి బాగుంటుంది, ఇటు నుంచి బాగుంటుంది అంటే ఇటు నుంచి వచ్చాను సగం చూద్దామని. సో మీకు కానీ అటు నుంచే మెయిన్ ఎంట్రన్స్ నుంచే ఫుల్గా చూసేయండి. ఇటు కావాలంటే ఓన్లీ లిటిల్ Petra ఇప్పుడు మీకు చూపెట్టాను కదా, ఆ చిన్న పార్ట్ ఒకటి చూడడానికి ఇటు రండి. యాక్చువల్గా లిటిల్ Petra నుంచి కాదండి, ఈ ఎంట్రన్స్ లిటిల్ Petra పక్కనే ఉంది. దీన్ని బ్యాక్ ఎంట్రన్స్ అంటారనమాట. సో ఈ ఎంట్రన్స్ నుంచి వెళ్తే అలా లోపలికి వెళ్ళాలి మనం. నాకు తెలియకుండా లిటిల్ Petra దగ్గరికి వెళ్ళాను, కానీ యాక్చువల్లీ అక్కడికి వెళ్ళడం వల్ల అవి కూడా చూసేసాం అనమాట. లిటిల్ Petra మీకు చూపెట్టింది అంతే, ఇంకేం లేదు అక్కడ. మళ్ళీ మాకు వీడెవడో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడండి బాబు. తప్పు అంటే తప్పు కాదు, యాక్చువల్లీ అటు నుంచి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఒక షటిల్ బస్ ఏమో తీసుకొని అక్కడి నుంచి ఇంకొక గంటన్నర నడిచి అదంతా ఉంది. సో ఇది గోలంతా కాదని మళ్ళీ విజిటర్ సెంటర్కి వచ్చేసి అక్కడి నుంచే వచ్చాము. ఇదిగో ఇక్కడి నుంచి మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. ఇదిగోటి చూడండి, ఇదేమో రోమన్ థియేటర్. రోమన్ థియేటర్ అంటే రోమన్లు కట్టారేమో అనుకుంటారేమో, రోమన్లు ఏం కట్టలేదు, నెబాతియన్సే కట్టారు. ఆ రదర్ కార్వ్ చేశారు చూడండి. కానీ ఈ కూర్చునే మెట్లన్నీ కూడా ఏంటంటే చెక్కినవే, వీళ్ళేవి కట్టినవి కాదు. కొండని ఎలా చెక్కారు, అది దీని గొప్పతనం.
కాకపోతే రోమన్స్ ఏంటంటే దాని ముందు ఒక థియేటర్, ఒక స్టేజ్ లాంటిది పెట్టుకున్నారనమాట. ఇది చూసారా ఈ కాలమ్స్, ఇవన్నీ కట్టినవి. అండ్ ఈ కింద ఇక్కడంతా కూడా చూసారు కదా, ఇది వాళ్ళు రోమన్స్ యాడ్ చేశారనమాట. ఆ పైకి చూసారు కదా, అవి కూడా ఏంటంటే సమాధులంట. సగం ఎక్కాము, ఇంకా పైకి ఆ పైకి ఉంది. ఇంక లైట్ తీసుకుంటాను. ఈ పైనుంచి చూడండి Petra వ్యూ భలే ఉంది అసలు. ఏదైనా నేచర్లో ఎంత బ్యూటీ ఉంటుందో కదండి. ఇక్కడ నుంచి మనం అలా వచ్చాము, అటు వచ్చి ఇప్పుడు యాక్చువల్లీ అటువైపు వెళ్ళాలన్నమాట మనం ఆ పైకి. ఈ చెట్టు చూసారా, ఇది పిస్తా చెట్టు అండి. కొంచెం ఎండిపోయినట్టు ఉంది కానీ పిస్తా చెట్టే. దీనికి వయసు ఎంతో చెప్పుకొని చూద్దాం, లాస్ట్లో చెప్తాను, ఈ లోపల మీరు కామెంట్ చేయండి. ఇది మెయిన్ సిటీ అండి. ఇది యాక్చువల్లీ మొదటిదంతా ఏంటంటే డిఫరెంట్ ఇవి టూమ్స్ అవన్నీ కదా, ఇక్కడేమో సిటీ ఉండేదిట. ఈ పక్కనంతా చూస్తున్నారు కదా, కొంత ఏమో రోమన్స్ యాడ్ చేశారు, మిగతాదంతా ముందు నుంచి నెబాతియన్స్ టైం నుంచి ఉన్నది. ఇదంతా షాపింగ్ స్ట్రీట్ అండి, షాపింగ్ మాల్ ఉండేది పూర్వకాలం. ఏమిటి అమ్మేవారు అనేది అడగండి, నాకు తెలీదు, అంత రీసెర్చ్ అయితే నేను చేయలే. అండ్ ఇక్కడ నుంచి మనం అలా అటు వెళ్ళాలన్నమాట. ఎందుకు అనేది చెప్తా. ఇక్కడ నుంచి అలాగా ఒక 800 మెట్లు ఎక్కితే మోనాస్ట్రీ అనే ప్లేస్ వస్తుంది, మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. ఎక్కుతుంటే పైకి మోనాస్ట్రీకి వ్యూస్ మాత్రం అదిరిపోయి అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి చూడండి భలే ఉంది. ఆ మెయిన్ సిటీ దగ్గర నుంచి ఈ 800 మెట్లు ఎక్కువస్తే అలసిపోతూ అలసిపోతూ తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటాము. కానీ 800 మెట్లు ఎక్కువస్తే ఇక్కడికి వస్తాం. ఆ 800 మెట్లు వర్తా కాదా అనేది చెప్పండి. ఈ వెనకతలు ఏముంది? ఏం లేదు కదా. ఎప్పుడు ఇక్కడ చూడండి, ఇది చూడడానికి 800 మెట్లు అనమాట. మోనాస్ట్రీ అంటారు దీన్ని. మోనాస్ట్రీ అన్నాను కానీ అందరూ దీన్ని ఏంటంటే మోనాస్ట్రీ అనుకుంటారు, ఏదో చర్చి లాంటిది ఏదో అని. కానీ మీకు అసలు ఫ్యాక్ట్ చెప్తా అన్నాను చూసారా, అదేంటంటే ఇదేం మోనాస్ట్రీ లాగా వాళ్ళు కట్టలేదు. ఇది బేసిక్గా ఇనీషియల్గా కట్టింది దేనికంటే అసెంబ్లీలు, తర్వాత అందరూ గ్యాదరింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఏమైనా పండగలు పబ్బాలు చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చేవారు. అలాగే ఏదైనా పెద్ద టౌన్ హాల్ లాంటిది మీటింగ్లు అంతా చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చేవారు అనమాట. మరి 800 మెట్లు ఎందుకు ఎక్కువ వచ్చేవారో తెలియదు నాకు. అంటే అఫ్కోర్స్ 800 మెట్లు ఎక్కువ వచ్చేవారు అంటే మేము వచ్చిన అదంతా కూడా ఏంటంటే ఒక మధ్య మధ్యలో కేవ్స్ అలాగ ఉన్నాయి, అంతా ఉండేవారేమో మనుషులు. లేదా పైకి వస్తే మొత్తం అంతా సాటిస్ఫాక్షన్ వచ్చేదేమో వాళ్ళకి. మనలాగా కాదు కదా, వాళ్ళ ఫిట్నెస్ బాగా మంచి బాగా ఉండేది. యాక్చువల్లీ అదనమాట దాని ఒరిజినల్ పర్పస్. కాకపోతే బిజెంటైన్స్ టైంలోనే ఏంటంటే ఇది చర్చిలాగా వాడేసుకున్నారు వీళ్ళు. దాంతో దీనికేమో మోనాస్ట్రీ అని పేరు పెట్టారు వాళ్ళు. ఇది మోనాస్ట్రీ కదా, ఇలా మనం కానీ అక్కడికి వెళ్ళామనుకోండి, పైన చూసారా జార్డన్ ఫ్లాగ్, అక్కడి నుంచి వ్యూ చూడొచ్చుట, చాలా బాగుంటుందట. కాకపోతే ఇప్పుడు అదంతా ఓపిక అయితే లేదు. ట్రెజరీ దగ్గర అవన్నీ ఎక్కాము కదా, సో ఇంక ఇక్కడ ఎక్కాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి వ్యూ కూడా అద్భుతంగా ఉంది. కింద నుంచి చూస్తే ఏంటంటే ఆ మెజెస్టిక్గా ఎంత పెద్దది ఉంటుందో తెలుస్తూ ఉంటుంది. ప్రపంచం 7 వింతల్లో ఇది ఒకటి ఉందంటే డెఫినెట్లీ వర్త్ అండి బాబు. మొన్న ఎవరో మనకు తెలిసిన అతను ఒకళ్ళు వెళ్ళారనమాట ఇక్కడికి. వెళ్ళి వాడిరమ్ చూసి ఇది చూసి ఇదేమంత బాగాలేదు, వాడిరమ్ బాగుంది, ఇది ఓన్లీ ఏదో ఫోటోల కోసం అంతే అని చెప్పాడు. అంటే మీరు ఇక్కడ ప్రపంచం వింత అంటే మీకు వ్యూస్ తర్వాత దాంతోపాటు ఎంత గొప్ప దాంట్లో ఉన్న గొప్పదనం కూడా తెలుసుకోవాలన్నమాట. ఇవన్నీ చెక్కినవి అని చెప్పాను చూసారా, ఆ చెక్కిన వాటిల్లోని మీరు ఎంత ఎఫర్ట్ పెట్టాలండి చెక్కాలంటే. అలాంటివి మొత్తం చెక్కి బిల్డింగ్లా కట్టారు అంటే అది ఎంత గ్రేట్. అందుకు ఇది ఒక ప్రపంచ వింత అయిందనమాట. మీకు యాక్చువల్లీ 7 ప్రపంచ వింతలు అనేవి 7 కాదు, ఇప్పుడున్న వాటిల్లో 8. ఎందుకంటే 7 మోడర్న్ ప్రపంచ వింతలు అండ్ ఒకటేమో పురాతన ప్రపంచ వింత. ఈజిప్ట్ చూసారు కదా, ఈజిప్ట్ ఏమో మోడర్న్ 7లో లేదు. మీకు దాని గురించి నెక్స్ట్ రాబోయే వీడియోలో చెప్తాలండి. కానీ ఈ ప్రపంచ వింత అయితే మాత్రం అద్భుతంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. వాడిరమ్ గ్రేట్నెస్ వాడిరమ్ది, దీని గ్రేట్నెస్ దీనిది, రెండిటికి తప్పకుండా రావాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక్కడు కూడా మనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడండి బాబు. మీకు చూసాను కదా 2 సార్లు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు, ఇది కాదు అటు కాదు అని ఇటు నుంచి వచ్చా. కానీ యాక్చువల్లీ ఇందాక ఫస్ట్ రెండో ప్లేస్లో మనం ఆగాం కదా, అక్కడి నుంచి వస్తే ఇలాగా ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. అండ్ దానివల్ల వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, మెట్లు తప్పుతాయి మనకి. దూరమే కాకపోతే మెట్లు తప్పుతాయి. ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ నడకుంటుందట, 45 minutes to 1 hour. వాడేమో ఇక్కడ నుంచి 2 గంటలు పడుతుంది, 4 గంటలు పడుతుంది, ఏదేదో చెప్పాడు. దాంతో ఇంకా రిస్క్ ఎందుకనేసి మెయిన్ గేట్కి వచ్చాము. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు మళ్ళీ వెనక్కి తిరిగి అక్కడికి వెళ్ళాలంటే షటిల్కి మాత్రం కష్టపడాలట. అదే మెయిన్ సెంటర్కి అయితే ఈజీ. ఇక్కడ నుంచి కిందకి దిగి మనం ఇందాక చూసాం కదా మెయిన్ సిటీకి, అక్కడి నుంచి షటిల్లో వెనక్కి వెళ్ళిపోవచ్చు మనం. ఆ పిస్తా చెట్టు తాలూకు వయసు చెప్తానన్నాను కదా, 450 ఏళ్ళు అది. 450 ఏళ్ళ నుంచి అది ఉందిట. మనం వ్లాగ్ ఎక్కడైతే మొదలెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చామండి మొత్తం ఫైనల్లీ. ఇవాళ మధ్యలో కొంతసేపు అయితే వ్లాగ్ చేసే మూడ్ మొత్తం పోయింది.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. మూడు ఖరాబ్ అవుతుంది. దాని రిఫ్లెక్షన్ మొత్తం నా మొహంలో రిఫ్లెక్ట్ అవుతుంది. అందులో నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఎప్పుడూ కూడా తిన్నా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడండి బాబు. 10 మందిని అడిగితే 10 మంది డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు. ఇప్పుడు నాకు ప్రాపర్గా కరెక్ట్గా తెలిసింది. మీకు ఇంకో వీడియో చేస్తా యాక్చువల్లీ, అది యాక్చువల్లీ ఇంగ్లీష్లో చేస్తా, ఎందుకంటే చాలామందికి రీచ్ అవ్వాలి కాబట్టి. పెట్రాలోని మొత్తం ఎలాగ వెళ్ళాలి ఏమిటి అనేది ఫుల్గా కూడా ఆ వీడియోలో చెప్తాను. సమరీ ఏంటంటే చాలా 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 ఎక్స్ట్రా నడిచాను నేను. మొత్తం మీద చూడాల్సినవన్నీ అయితే చూపిస్తాను, ఏది కూడా మిస్ అవ్వలేదు నేను. సో అలా చూసుకుంటే మొత్తం ఫుల్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్లే మనకి. సో ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ముగించేస్తాను. సో నెక్స్ట్ మనం డెడ్ సీకి వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో డెడ్ సీతో పాటు జార్డన్ తాలూకు ఇన్ఫర్మేషన్ కొంచెం చెప్తాను అన్నమాట, కరెన్సీ ఎట్సెట్రా ఎట్సెట్రా ఇలాంటివి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.